కాదన్న తెలంగాణను తీసుకొచ్చినటువంటి కేసీఆర్ గారిని పట్టుకొని మరి స్థానిక ఎమ్మెల్యే ఏ మాట మాట్లాడారు, ఏం భాష మాట్లాడారు ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. దానికి తగ్గట్టుగానే మరి వారు ఇచ్చినటువంటి హామీలను కార్యకర్తలు పోస్టుల ద్వారా పెడితే వారు చెప్పినటువంటి రికార్డు, వారు చెప్పినటువంటి ఎన్నికల సందర్భంలో వాళ్ళు మాట్లాడినటువంటి మాటల హామీలను పెడితే మరి పోలీసులను పురమాయించి దబాయించి మరి మీరంతా కూడా బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు తప్ప మీకు అభివృద్ధి మీద ఎక్కడ కూడా చిత్తశుద్ధి లేదు. ఏం అభివృద్ధి చేసారు? అప్పుల రాష్ట్రంగా మాట్లాడారు నిన్న కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ లో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 9 సంవత్సరాల కాలంలో 4,24,000 కోట్ల రూపాయలు అప్పు ఉన్నమాట వాస్తవం, అప్పు అయిన మాట వాస్తవం. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి కాంగ్రెస్ నాయకులు, రాష్ట్రంలో 33 రాష్ట్రాల్లో కూడా కొత్తగా ఏర్పడిన అన్ని జిల్లాల్లో కూడా కలెక్టరేట్లు, ఎస్పీ భవనాలు, హాస్పిటల్స్ అప్గ్రేడ్ చేయడం కావచ్చు, వందలాది సంక్షేమ హాస్టల్ పెట్టడం కావచ్చు, హరితహారం కావచ్చు, కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కిట్టు, రైతు బంధు, ఫ్రీ కరెంటు, ఇట్లా రైతులకు కూడా ఉచిత విద్యుత్, అన్ని రకాల కార్యక్రమాలు చేస్తే 4,80,000 కోట్ల అప్పు రూపంలో అయినది. కానీ అభివృద్ధి ఆకాశమంత అభివృద్ధి అయిందనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు. సంవత్సర కాలంలో, సంవత్సర కాలం 18 నెలలు, 19 నెలల కాలంలో ఒక ఇటుక పెట్టింది లేదు, తట్టెడు సిమెంట్ వేసింది లేదు. ఇప్పటికే 1,80,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది. సిగ్గనిపించట్లేదా అని చెప్పేసి సందర్భంగా ప్రజలందరూ కూడా అడుగుతా ఉన్నారు. ఎక్కడికక్కడ నిలదీసే రోజుల దగ్గరికి వచ్చినాయి. ఏమైపోయినాయి స్కూటీలు, ఏమైపోయినాయి మహిళలకు ఇచ్చినటువంటి వరాలు, ఏమైపోయినాయి 2500, ఎక్కడ వాయి తులం బంగారం అని చెప్పి ప్రజలందరూ కూడా ఆశిస్తున్నారు. యథా రాజా తదా ప్రజ అన్నట్టు మరి రాజు మాట్లాడినటువంటి భాషనే స్థానిక ప్రజలు మాట్లాడుతున్నారు, కింది స్థాయి ప్రజలు మాట్లాడుతున్నారు తప్ప ఎక్కడ పడితే అక్కడ ఏ మార్కెట్లో పో, ఎక్కడ పో, ఎక్కడ అడ్డ మీద కూలీల దగ్గరకు, హోటల్ దగ్గరకు, ఆటో డ్రైవర్ దగ్గరకు, వ్యవసాయ రైతు దగ్గరకు, కూరగాయలు అమ్ముకునే తల్లి దగ్గరకు వాళ్ళు మాట్లాడుతున్న భాష ఆడ ముఖ్యమంత్రి నేర్పిన భాషగా ఉన్నది తప్ప వారు సొంతంగా ఏమైనా అనలే. చరిత్ర చూస్తే ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఎంతో మంది ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ మనం చూసిన కాడికి రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ఎన్టీ రామారావు గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య, ఇట్లా చాలా మంది ముఖ్యమంత్రులు పనిచేసారు. కేసీఆర్ గారితో పాటు ఎవరైనా ఏ ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు మాట్లాడుతుంటే కారణం ఏంది? వారు నేర్పిన భాష, వారు నేర్పుతున్నటువంటి పద్ధతులను మరి ప్రజలు కూడా అట్లా తప్పుడు లేకున్నా సరే విపరీతమైనటువంటి మరి బూతు భాషను ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు కాబట్టి అటువంటి చర్యలు పని చేయలేని, ప్రజలకు ఉపయోగపడలేని పని చేస్తలేడు కాబట్టి, ఉపయోగపడే పనులు చేస్తలేడు కాబట్టి ప్రజలు ఆ విధంగా మాట్లాడుతున్న విషయాన్ని ఈ కాంగ్రెస్ నాయకులు సోయి తెచ్చుకోవాలి. మాట్లాడదాం తప్పకుండా, ఎక్కడ పడితే అక్కడ చర్చకు సిద్ధం. 9 సంవత్సరాల కేసీఆర్ గారి పరిపాలనలు, ఈ 19 నెలల కాలంలో ఈ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి మెదక్ నియోజకవర్గంలో కావచ్చు, పట్టణంలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, ఎక్కడంటే అక్కడ అన్ని స్థాయిలో కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. ఆ చర్చకు సిద్ధంగా కావాలి తప్ప ఖాళీ ఏదో మైండ్ డైవర్ట్ పాలిటిక్స్ లో భాగంగా ఇక్కడ జరిగినటువంటి విషయాలు.